స్వీయ రక్షణపై బాలికలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని లర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ పుట్ట శ్రీదేవి అన్నారు. శనివారం వికారాబాద్ జిల్లా తాండూరులోని తెలంగాణ బాలికల గురుకుల పాఠశాల కళాశాలల్లో బాలికల భద్రత వారోత్సవాల్లో భాగంగా గంగా అరుణ ఫౌండేషన్ సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలపై జరుగుతున్న లైంగిక వేధింపులు, హింస, అరాచకాలపై వారికి అవగాహన కల్పించడంతో పాటు వాటి నుండి రక్షణ పొందే మార్గాలను తెలియజేయాలన్నారు. బాలికల హక్కులు, వారిని సంరక్షించే చట్టాలపై విధిగా వారికి తెలిసేలా చేయాలన్నారు. ముఖ్యంగా బాలికలు లైంగిక వేధింపులకు గురవుతున్న ఈ సమయంలో వారికి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించాలన్నారు. స్వీయ రక్షణ నిమిత్తం వారు చేయాల్సిన అంశాలను వారికి వివరించాలన్నారు. పోక్సో చట్టం, బాల్య వివాహాల నిరోధక చట్టం వంటి వాటిని తెలియజేయాలన్నారు. బాలికలు ఆత్మవిశ్వాసంతో సురక్షితంగా, గౌరవప్రదంగా ఉండేందుకు వారిలో మనోస్థైర్యాన్ని నింపాలన్నారు. స్వీయ రక్షణ కోసం బాలికలకు కరాటే వంటివి నేర్పించాలన్నారు. దీనిలో భాగంగానే లర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకులాల్లో బాలికలకు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. ఇప్పటికీ తమ సంస్థ ఆధ్వర్యంలో 76,000 మంది బాలికలకు, 42,000 మంది మహిళలకు, పలు కార్పొరేట్ సంస్థల్లో పనిచేస్తున్న మహిళలకు స్వీయ రక్షణ చట్టాలపై అవగాహన కల్పించాలన్నారు. బాలికలకు 15 రోజుల పాటు పలు అంశాలపై అవగాహన కల్పించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ తెలంగాణ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ ఏజీఓ వెంకటరెడ్డి, తాండూరు గురుకుల పాఠశాల principal Praveena, ATP Saritha, లర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ manager Srinivas, Vishwanath, Ganga Aruna foundation convener Janaki Ram తదితరులు పాల్గొన్నారు.
Smile. Close your hand. Smile తర్వాత
మేడం చూడండి.
Girls, I studied government school. Do you guys believe? I studied government school, wherein it was a quite far from my place. I have been over there conducting a program. I'm giving awareness bolito. So there are many people here. Tomorrow you will be having a bright future. So who will be standing here and coming to the same school, you might be giving the motivation to the other students of this school. So how many people are interested to do that? Guys, I'll tell you something. These programs and all are conducting because of you. Okay, so your sirs, principals, madams are like thinking about you, about your future. So what all miracles you can create in your life. Because it's not an easy job, right? See, Time, like because I'm busy in my own life, but people are taking time coming here, giving you awareness about this bolito, then that matter is very important, right? Because now you are in a frog in a well, right? So if you are in a well, the frog is very happy. If the same frog is going to ocean bolito, then it might be facing many obstacles, right? So to know the obstacle prior, now you are a frog, you are in a well. So there is an ocean outside. There are many opportunities outside. That opportunity shouldn't be stopped by just like sexual abuse, or you might be having this maybe from your own family or cousins or friends. That shouldn't stop. Okay, because these days women empowerment is everywhere. Sridevi ma'am, she runs a company. Okay, so we all work under her, and she has given
LSF డైరెక్టర్ని నేను. సో ఈరోజు ఇక్కడ తాండూరులో ఈ స్కూల్కి రావడం జరిగింది. నార్మల్గా ఎల్ఎస్ఎఫ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే లర్నింగ్ స్పేస్ ఫౌండేషన్ అండి. ఎల్ఎస్ఎఫ్ అంటే ఇది ఒక పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్ ఇది. సో దీని నుంచి మేము మా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ గురించి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం అండి. దీంతో పాటు హెల్త్ గురించి, హైజీన్ గురించి, అన్నిటి గురించి మేము మాట్లాడుతూ ఉంటాము. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో మేము వెళ్ళి దీని మీద, ఈ పర్టికులర్ సబ్జెక్ట్ మీద మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటాము. ఇప్పటివరకు 76,000 మంది పిల్లలకి మేము అడ్రస్ చేసామండి. ఇది ఒక ప్రోగ్రామ్, సురక్ష ఔర్ సమ్మాన్ అన్నది ఒక ప్రోగ్రాము, ఒక కరికులం మేము క్రియేట్ చేసాము. దీని నుంచి ఒక 10-15 క్లాసెస్, సెషన్స్ ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే మాకు పర్మిషన్ ఇస్తారో అక్కడ మేము ఈ సెషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఎందుకు అంటే ముఖ్యంగా ఈ పిల్లలు వీళ్ళందరూ ఫస్ట్ జనరేషన్ పిల్లలు ఉంటారండి, గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి చాలా వరకు తెలియకపోవచ్చు. గ్రామాల్లో ఉన్న స్కూల్స్లో వాటిని మేము కాన్సన్ట్రేట్ చేస్తాము. హైదరాబాద్లో చాలా స్కూల్స్లో చెప్పామండి, హైదరాబాద్ పరిసరాల్లో, అలాగే శంకర్పల్లిలో కూడా కొన్ని స్కూల్స్లో మేము ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చాము. ఈరోజు తాండూరుకు వచ్చి ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేసాము మేము. దీని తర్వాత ఒక 10 సెషన్స్ మా టీం ఇక్కడికి వచ్చి సురక్ష సమ్మాన్ అనే ప్రోగ్రామ్ని తీసుకుంటారు. ప్రతి సెషన్కి ముందు ప్రీ టెస్ట్, పోస్ట్ టెస్ట్ అని పెట్టి వాళ్ళకి అవేర్నెస్ ఏ విధంగా మేము క్రియేట్ చేయగలిగాము అన్నది రిజల్ట్ రూపంగా మేము చూస్తామండి. సో దానివల్ల ఏంటి మా ముఖ్య ఉద్దేశం అంటే పిల్లలకి లైంగిక దీని దాడులు వాళ్ళ మీద ఏమైనా జరిగితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరి సహాయం తీసుకోవాలి అన్నది వాళ్ళకి తెలియాలి అన్నది మా ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దీనిలో మేము చాలా వరకు పాక్సో యాక్ట్ గురించి, పాష్ యాక్ట్ గురించి, అన్నిటి గురించి మేము మాట్లాడుతూ ఉంటాము. ఎందుకంటే పిల్లలకి అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ నుంచి ఒక నలుగురికి 10 మందికి మళ్ళీ తెలియాలి. ముఖ్యంగా బాలికల్ని ఇక్కడ ఎందుకు కాన్సన్ట్రేట్ చేశాము అంటే ఒక ఇంట్లో ఒక స్త్రీ చదువుకున్న మనిషి ఉంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అన్నది మనకి తెలుసు. సో చిన్నపిల్లల దగ్గర నుంచి 5th class standard దగ్గర నుంచి ఇవన్నీ మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తే వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా కాపాడాలి అన్నది మా ముఖ్య ఉద్దేశం అండి. సో అదే చెప్పాను కదండి, మేము హైదరాబాద్లో చాలా స్కూల్స్లో చేసాము. కరెక్ట్ నెంబర్ అంటే నేను ఇస్తాను మీకు. కానీ 76,000 మంది పిల్లల్ని మేము కవర్ చేసాము, 42,000 మంది అడల్ట్స్ని మేము కవర్ చేసామండి. ఈ ప్రోగ్రామ్స్ ఓన్లీ స్కూల్స్లోనే కాకుండా కమ్యూనిటీస్లో కూడా మేము చేస్తూ ఉంటాము. కార్పొరేట్ దీనిలో కూడా మేము చేస్తూ ఉంటాం. కార్పొరేట్స్లో కూడా, ఆఫీసెస్లో కూడా మేము చేస్తూ ఉంటామండి. సో that అక్కడ వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ అయితే వాళ్ళ నుంచి ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఇది చైన్ లాగా అవ్వాలి అన్నది మా ఉద్దేశం అండి. సేఫ్టీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.